హాయ్ అండి. చూడండి, మా ఇంటికి ఎవరైతే వస్తున్నారో. ఈరోజైతే మా పెద్దమ్మ మా ఇంటికి అయితే వచ్చింది. మా పెద్దమ్మతో పాటు తన స్నేహితురాలైన రాధగారిని కూడా తీసుకుని వచ్చింది. రాధగారు మా పెద్దమ్మ ఇప్పటి నుంచి కాదు, ముప్పై ఏళ్ళుగా స్నేహితులు. వాళ్ళిద్దరూ అయితే మా ఇంటికి అయితే వచ్చారు. మా ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళిద్దరికీ మర్యాదలు అయితే చేసేస్తాం. మర్యాదలు అంటే పెద్దగా ఏమీ కాదు, కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు, కూల్ డ్రింక్స్, ఇంకా కాసేపు కబుర్లు చెప్పుకున్న తర్వాత మేమైతే భోంచేసేద్దాం పద పెద్దమ్మ అని చెప్పేశాను. వాళ్ళ కోసం నేనైతే ఫిష్ కర్రీస్ అయితే చేశాను, చేపల పులుసు, చేపల ఇగురు కూడా పెట్టాను. వాళ్ళిద్దరికీ ఏది ఇష్టమైతే అది తింటారని ఇగురు పులుసు కూడా పెట్టాను. ఈలోగా మా సిద్ధు అయితే భోంచేస్తుంది. ఆ తర్వాత మా పెద్దమ్మకి మా వదిన అయితే వడ్డిస్తుంది. మా పెద్దమ్మ అయితే రాధగారికి చేపల ఇగురు అయితే పెడుతుంది. మొత్తం అందరం కూర్చుని భోంచేసేద్దాము అనుకున్నాము, అలానే చేసేసాము. ఇక్కడైతే మా అమ్మ కూర్చుని తింటుంది. ఇక్కడ పెద్దమ్మ ఇంకా తింటాం మొదలు పెట్టలేదు. మా పెద్దమ్మని రెసిపీ ఎలా ఉంది పెద్దమ్మ, కర్రీ ఎలా ఉంది అని అడుగుతుంటే రాధగారు చాలా బాగుందని రాధగారు చెప్పారు. మా పెద్దమ్మ అయితే సూపర్ ఉందని మా పెద్దమ్మ చెప్పింది. ఇలా అయితే భోజనం కంప్లీట్ చేసేసుకున్నాము. ఆ తర్వాత బయట మొక్కలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మా అమ్మ చూపిస్తుంది. రాధగారు చాలా బాగున్నాయి అంటున్నారు. ఆ తర్వాత ఇంటి వెనకాల ఏమన్నా మొక్కలు ఉన్నాయేమో చూద్దాం పదండి అయితే అని నేను అన్నాను. ఆ తర్వాత అయితే వాళ్ళిద్దరూ బయలుదేరారు. ఇంటి వెనకాల ఉన్న మొక్కలను అయితే చూపిద్దాము వీళ్ళకి, ఇంట్లో ఎంతసేపు అని ఖాళీగా కూర్చుంటామని చెప్పేసి అలా ఇంటి వెనకాల ఉన్న మొక్కల్లోకి మేమైతే తీసుకెళ్ళాను. ఇక్కడైతే ఈ పూలు ఉన్నాయి కదా, ఈ పూల మొక్క ఏంటి అని అడుగుతుంది. దీని పేరు అలబండాస్ అని అంటారు, ఇంకా నాకు సరిగ్గా తెలీదు, అందుకే నేను సరిగ్గా చెప్పలేదు. ఈ మొక్క అయితే ఒకటి తెప్పించమని మా పెద్దమ్మ అయితే అంటుంది. సరే పెద్దమ్మ తెప్పిస్తాను అన్నాను. నా పెద్దమ్మ రాధగారు మాట్లాడుకుంటున్నారు. ఆ తర్వాత ఈ నర్సరీలోనికి ఎలా వెళ్ళాలి అని అడుగుతున్నారు. ఈలోగా మా పెద్దమ్మ అయితే ఇదేం మొక్కలు అని అడిగితే నిమ్మ మొక్క పెద్దమ్మ అని చెప్పాను. అలా వెళ్ళి ఇలా వచ్చేద్దామని రాధగారు అంటున్నారు. తర్వాత అయితే ఇంకా అలా మొదలు పెట్టేసి అలా లోపల నర్సరీలోకి అయితే వెళ్ళాం. ఇవైతే సీతాఫల మొక్కలు. మా ఇంటి చుట్టుపక్కల అన్ని నర్సరీలే ఉంటాయి. మేము ఊరికి చాలా దగ్గరగా కూడా ఉంటుంది మా నర్సరీ అయితే. అలా పొలాల గట్లంటా తిరుగుతూ వెళ్తూ ఉంటే మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. మనకు తెలీదు అక్కడ తిరిగినంతసేపు అంత మంచి ఆక్సిజన్లో ఉన్నామని, కానీ మనకు తెలియకుండానే మనకి ఆరోగ్యం కూడా చాలా బాగా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. మొక్కల మధ్య తిరగటం చాలా మంచిది కూడాను.
ఈ చెట్టు అయితే వీటిని పేర్లు వాటర్ యాపిల్ అంటారు. వాటర్ యాపిల్ అంటారు మన కేసు అయితే, మా కేసు అయితే వీటిని గులాబ్ జాంకాయలు అంటారు. గులాబ్ జాంకాయలు అంటే పిల్లలకి చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. ఇది రెడ్ కలర్లో ఉంటుంది, వైట్ కలర్లో కూడా ఉంటుంది. ఈ చెట్టు అయితే రెడ్ కలర్లో ఉంటుంది. కాయలు కాసినప్పుడు మొత్తం చెట్టు నిండా ఎన్ని కాయలు ఉంటాయో ఈసారి కాయలు కాసినప్పుడు వీడియో తీసి అప్లోడ్ చేస్తాను. ఇక్కడైతే చాలా చల్లగా కూడా ఉంటుంది చక్కగానే. స్నేహం గురించి చెప్పాలి అంటే నిజంగా మా పెద్దమ్మ రాధగారు నిజం చెప్తున్నా ముప్పై ఏళ్ళుగా ఉంటున్నారు. నిజంగా వీళ్ళని చూసి నేనే ఆశ్చర్యపోతూ ఉంటాను. చక్కగా ఎంత ఇప్పుడు రోజుల్లో అయితే సరిగ్గా చుట్టాలే ఉండరు కదా, అక్క చెల్లెలు కూడా అంతలా ఉండరేమో. రాధగారు మా పెద్దమ్మ అయితే ముప్పై ఏళ్ళుగా స్నేహపూర్వకంగా చాలా సన్నిహితంగా ఉంటారు. స్నేహం ఎప్పుడూ ఇలానే ఉండాలి కదండి, అప్పుడు మనకి బాండింగ్ అది బాగుంటుంది. కల్మషం లేకుండా ఉంటారు చక్కగా వీళ్ళిద్దరూ కూడాని. మా పెద్దమ్మ రాధగారు కబుర్లు అయితే చెప్పుకున్నారు. ఆ తర్వాత ఇంక ఇంటికి వెళ్ళిపోదాంలే, నర్సరీ చూస్తాం కదా అని కాసేపు ఉండి అక్కడి నుంచి అయితే వచ్చేసాము. ఇక్కడున్న మొక్కల పేర్లు ఇవన్నీ అడుగుతున్నారు వాళ్ళు. నేనైతే చెప్పాను, నాకు తెలిసినవి చెప్పాను. ఇక్కడైతే సీతాఫలాను నిమ్మ నారైతే ఎక్కువగా ఉంది. అటు నుంచి మా నర్సరీలోంచి ఇంటి వెనకాల నుంచి అయితే వెళ్ళిపోవచ్చు. ఇక మా బుద్ధా బ్యాంబోస్ మీకు తెలిసినవే కదా, మనం బుద్ధాస్ బ్యాంబోస్నే కదా ఎక్కువ పెంచేది. ఇవే కదా మనం వీడియో తీసి పెట్టావు అని మా పెద్దమ్మ అంటుంది. రాధుగారు కూడా ఇవి ఇలా గట్టంట నడుచుకుంటా వెళ్దాము, వ్యూ బాగుంటుంది అని చెప్పేసి నేనే గట్ట ఎక్కండి అని చెప్పాను. అలా వెళ్ళొచ్చిన తర్వాత అక్కడ ట్యాప్ అయితే ఇప్పాను. అక్కడ ట్యాప్ చూద్దాము పదండి అని మా పెద్దమ్మ అయితే అంటుంది. సరే పదండి అని ఇప్పుడే చూద్దాము అని నేను కూడా వెళ్దామన్నాను. ఇక్కడైతే మొన్న మా చింతలకి ఒక వీడియో అప్లోడ్ చేశాను కదా, తను ఇక్కడే నీళ్ళతో ఇలా షూట్ చేయమని వీడియో అప్లోడ్ చేసింది. మా పెద్దమ్మ అదే చెప్తుంది, ఇలానే ఇలానే కదా అంది అని. <laughs> ఇక వీళ్ళైతే మొత్తం చేనంతా తిరిగేసిన తర్వాత టిఫిన్, టీలు, పకోడీలు అయితే వేసింది మా వదిన. టీ అయితే తాగేసిన తర్వాత వీళ్ళిద్దరూ అయితే బయలుదేరిపోయారు. మా పెద్దమ్మ వాళ్ళైతే ఇంక చాలే ఇంటికి వెళ్ళు, ఎంతసేపు అని వచ్చేస్తావు మా వెనకతలా అని అంటున్నారు. ఇక అయితే పెద్దమ్మ వాళ్ళకి బాబాయ్ చెప్పేశాను, వాళ్ళు కూడా చెప్పేశారు. వాళ్ళైతే ఇంటికి అయితే వెళ్ళిపోయారు. ఇంక చాలు ఇంటికి వెళ్ళిపో అని చెప్పేసి మా పెద్దమ్మ అంది. మా పెద్దమ్మ వెళ్ళిపోయిన తర్వాత మా పెద్దమ్మ తెచ్చిన తాటిగారెలను అయితే తిందాము అని అనుకున్నాము. అలానే తినేసాం కూడా. చూసారు కదా మా పెద్దమ్మ ఎన్ని తాటిగారెలు తెచ్చిందో, డబ్బా నిండా తెచ్చింది. ఇందాకే సగం తినేసాను మా పెద్దమ్మ ఉండగా. ఇప్పుడు పూర్తిగా ఎన్నివైతే తెచ్చిందో చూద్దామని పళ్ళెంలో వేసి మీకైతే చూపిస్తున్నాను. చూడండి, మా పెద్దమ్మ అయితే నా కోసం తెచ్చిన తాటిగారెలు. తాటిగారెలన్నీ ఇలా అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి కదా. తాటిగారెలు, తాటి పండుతో తాటిగారెలు, తాటి రొట్టు, తాటి తాండ్ర, తాటి ఇడ్లీ, ఇలా చాలా రెసిపీస్ అయితే చేస్తారు. నాకైతే ఈ రెసిపీసే తెలుసు. మీకు ఇంకా ఏమైనా తెలిసిన రెసిపీస్ ఉంటే కామెంట్ చేసి చెప్పండి. తాటిగారెలు అయితే చాలా రుచిగా ఉన్నాయి. ఎంత రుచిగా ఉన్నాయంటే మా పెద్దమ్మ మనసులా తియ్యగా ఉన్నాయి. బెల్లం ఎక్కువ వేసి చేసింది. బెల్లంతో పాటు ప్రేమ కూడా ఎక్కువే వేసినట్టుగా ఉంది మా పెద్దమ్మ, అందుకే చాలా తీయగా ఉన్నాయి. ఏమంటారు? నేను ఏ వంట చేసినా సరే బాగుంది అన్నారంటే చాలు, దాంట్లో కొద్దిగా ప్రేమను కూడా వేశాను అని చెప్తూ ఉంటాను. నిజంగానండి, మనం మనసు పెట్టి వంట చేస్తే రుచిగా ఉంటుందట. మా వదిన కూడా టేస్ట్ చేస్తుంది, ఎలా ఉన్నాయని నేనైతే అడుగుతున్నాను. చాలా బాగున్నాయి నువ్వు అన్నట్టే అని అయితే తను చెప్తుంది. పక్క నుంచి మా అమ్మ మా వదిన ఉన్నారు కదా, తనైతే నవ్వించడానికి ప్రయత్నిస్తున్నారు. ప్రయత్నించేశారు, నవ్వించేశారు కూడా. నవ్వకూడదని ఎంత చెప్పినా సరే నవ్వేశారు. చక్కగా మేమందరం ఇలా సరదాగా నవ్వుకుంటూ తుళ్ళుతూ ఎప్పుడూ ఉంటాము. ఇదంటే ఇవాళ video. Please share and subscribe. Thank you for watching.